Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం టౌన్ చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీలోని శ్రీరామ ఫంక్షన్ హాల్లో అట్టహాసంగా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో ఫ్రెషర్స్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
విద్యార్థి దశ నుంచే చక్కటి పునాది ఏర్పరచుకొని మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని పేర్కొన్నారు. విద్యార్థిని విద్యార్థులు ఒకరి పట్ల ఒకరు స్నేహపూరితంగా ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా చదువుకొని తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కొనియాడారు. నేటి బాలలే రేపటి పౌరులని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు సరదాగా డాన్స్ పాటలతో అలరించారు. చక్కటి విందు భోజనం ఏర్పాటు చేశారు. నూతనంగా జాయిన్ అయిన విద్యార్థులను చేదోడు వాదోడుగా ఉండి వాళ్లకు ఏ రకమైన సమస్య వచ్చినా ఇబ్బంది పెట్టకుండా సలహాలు సూచనలు ఇస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక అన్నదమ్ముల వలె మెలిగి ఉండాలని పేర్కొన్నారు. ఫ్రెషర్స్ డే అంటే సీనియర్ విద్యార్థులు కలిసి జూనియర్ విద్యార్థులకు తమ స్కూల్లో కానీ కాలేజీలో కానీ జాయిన్ అయినందుకు కంగ్రాట్స్ చెబుతూ welcome అని ముందుగా ఏర్పాటు చేసే పార్టీని ఫ్రెషర్స్ డే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం శాసన సభ్యులు కూనంనేని సాంబశివరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా, సిద్ధార్థ గ్రూప్ ఇన్స్టిట్యూషన్ చైర్మన్ మంత్రిపల్లి శ్రీనివాసరావు, సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ director CN Murthy, Chunchupalli CI Venkateswarlu మరియు ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.
They were prepared. Many persons were equipped with all the capacity of the service. That way, ultimately she got Nobel Prize. Though she was born elsewhere, she got Bharat Ratna Award also in the country. So that's why you take her as ideal person, exemplary, and you try to walk in the footsteps of the Mother Teresa. Generally, when you put up your కేవలం సర్టిఫికెట్ ఉంటే చాలు అనే ఆలోచన పక్కన పెట్టి దానిలో ఉన్నటువంటి ప్రతి అంశం, మీకున్నటువంటి అకాడమిక్ సిలబస్ ప్రతి అంశాన్ని కూడా కేర్ఫుల్గా జాగ్రత్తగా చదవండి. తద్వారా ఇందాక నేను చెప్పినట్టుగా, as I said already, that you will be recognized more and more than your doctors also. I hope that you will become such a good nursing patron.